కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో చిరుతల రామాయణం ప్రదర్శన ఆధ్యాత్మికంగా కనువిందు చేస్తుంది. గుజ్జల భూమిరెడ్డి స్మారకార్థం తన మనవడు గుజ్జల ప్రణీత్ రెడ్డి ఆధ్వర్యంలో గత నాలుగు రోజుల నుంచి ఆంజనేయ భక్త భజన మండలి బృందం కళాకారులతో చిరుతల రామాయణం ప్రదర్శన జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుస్తుల్లాపూర్ సొసైటీ చైర్మన్ గుజ్జల రవీందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గ్రామ ప్రజలే కాకుండా సమీప గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చి ప్రదర్శనను తిలకిస్తున్నారు. ఈ మేరకు సోమవారం సాయంత్రం జరిగిన ప్రదర్శనలో పలు ఘట్టాలను నిర్వహించారు. ఆధునిక ప్రపంచంలో యువత సెల్ ఫోన్లకు బానిసలుగా మారుతూ చెడు మార్గాల్లో నడుస్తున్నారని, వారిని సన్మార్గంలో తీసుకెళ్లేందుకు ఈ చిరుతల రామాయణం ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రదర్శనలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, గుహుడు పాత్రలు ఆకర్షణీయంగా ఆకట్టుకున్నాయి.
చిరుతల రామాయణాన్ని నాటక రూపం లోపట ప్రదర్శించబడుతుంది. ఇరవై నాలుగో తారీఖు నాడు సోమవారం నాడు ప్రారంభమై సోమవారము, మంగళవారము, బుధవారము మూడు రోజులు బెస్తవారం నాడు ఈ యొక్క శ్రీరామచంద్రుని యొక్క పట్టాభిషేక మహోత్సవము మరియు ఓడువాల బియ్యము పోయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నిర్వహించడానికి కారణం ఏమిటంటే, ఈ రామకృష్ణ కాలనీ లోపల ఉన్నటువంటి గుజ్జుల శ్రీ కీర్తిశేషులు గుజ్జుల భూమిరెడ్డి గారు జ్ఞాపకార్థము వారి యొక్క మనవడైనటువంటి గుజ్జుల ప్రణీత్ రెడ్డి గారు వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.